హలో అండి, బిగ్ బాస్ మీలే ఎంతమంది చూస్తున్నారండి? కొంచెం డిసప్పాయింట్ ఉన్నా కానీ సో మన తెలుగు వాళ్ళందరూ ఉన్నారని చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో నేనైతే బిగ్ బాస్ డైలీ చూస్తున్నానంటే అంటే టూ డేస్ నుంచే కదా, నేను వర్క్ మీద ఉన్నా కానీ రివ్యూ అయితే నేను ఇవ్వటానికి ప్రయత్నం చేస్తానండి. మనకి లాస్ట్ ఎపిసోడ్ చూస్తే సీజన్ ఎయిట్లో మనకి ఈ ఈవిడ ఉంది కదా, ఈవిడైతే చాలా ఫేమస్ కదండి. ఎందుకంటే ప్రతిదీ కూడా లా పాయింట్ తీసి ప్రతిదీ కూడా బొక్కి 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 మాట్లాడిస్తూ సోనియా ఆకుల గారు అయితే మనందరికీ తెలిసిందే కదా, చాలా లా పాయింట్లుగా మాట్లాడేదన్నమాట. ప్రతిదీ కూడా సాగదీస్తూ మాట్లాడేదండి. సో మీలో ఎంతమందికి గుర్తుందండి? నాకైతే ఆ ఎపిసోడ్స్ అన్నీ నేను నా పాత ఛానల్లో రివ్యూ ఇచ్చినప్పుడు అవి నాకు చాలా బాగా గుర్తున్నాయండి. సోనియా ఆకుల గారు గారు, అలానే శివాజీ గారు, అలానే మన పల్లవి ప్రశాంత్, వీళ్ళందరూ కూడా నాకు బాగా గుర్తున్నారు. మెయిన్ సోనియా ఆకుల అండి. ఆవిడైతే చాలా లా పాయింట్లు తీసేదన్నమాట. ప్రతిదీ క్వశ్చన్ చేసేది, ప్రతిదీ కూడా అంటే అంటే సెంటర్ ఆఫ్ పాయింట్గా ఉండేదన్నమాట ఈవిడ. సో అప్పుడైతే ఈవిడిది ఒక ట్రెండ్ కూడా నడిచింది. అఫ్ కోర్స్ ఇప్పుడు ఈవిడ గురించి మనందరికీ తెలిసిందేను. కాకపోతే ఏంటంటే కొన్ని పాయింట్స్ చాలా మంచిగా అడిగింది. ఈ మధ్యలో వచ్చేసి కొన్ని చూడని అయ్యో ఏంటి ఇలా అయిపోయింది, అంత స్ట్రిక్ట్గా ఉన్న ఈమె ఇదేంటి ఇలా అయిపోయింది అనుకున్నవి కూడా ఉన్నాయన్నమాట. ఏదేమైనా కానీ ఆమె ధైర్యానికి చాలా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఫస్ట్లో అయితే చాలా బాగా ఆడి తర్వాత వచ్చేసరికి కొంచెం లూజ్ ఇచ్చినట్లుగా అనిపించింది. సేమ్ అండి ఈ ఎపిసోడ్లో కూడా ఒక ఆమె ఉందన్నమాట, గొడవలకి కారణం అనమాట. అప్పుడు వచ్చేసి మనకి సోనియా ఆకులు గారు కొంచెం గొడవలకి కారణంగా ప్రతిదీ కూడా తన మాటే నెగ్గాలని, అలానే తన మాటే హైలో ఉండాలని, నేనే కరెక్టు మీరు రాంగ్ అన్నట్లుగా ఇతరులని పోట్రీ చేస్తూ ఉండేది ఈవిడ. సేమ్ ఈవిలాంటి మనస్తత్వం, ఈవిడలాంటి ఈ తత్వము మన సీజన్ నైన్లో కూడా ఉందండి. సో ఆవిడేనండి ప్రియా గారు అనమాట, డాక్టర్ ప్రియా గారు. ఈవిడ గురించి మనకి ఇంకేం చెప్పాలి చెప్పండి, ఏం చెప్పాలండి? ప్రతిదీ క్వశ్చన్ వేసిద్ది, మామూలుగా మొత్తం ఆపోజిట్ ఉంది. గ్రూమ్ మనకి ఏదైతే కామనర్స్ ఉన్నారు కదా, ఈ కామనర్స్ అందరికి కూడా చాలా చాలా వేరుగా ఉందండి ఈవిడ. అప్పట్లో మనకి ఈవిడ గుర్తొచ్చేదన్నమాట సోనియా ఆకులు గారు. ఇప్పుడు వచ్చేసి మనకి ప్రియా గారు గుర్తొస్తున్నారండి.
ఎందుకంటే ప్రియా గారు కొంచెం తేడాగా ఉన్నారు. ఇక గుండంకులు అయితే మనం చెప్పనవసరం లేదు, హరీష్ గారు హరీష్ గారు అయితే చాలా డిఫరెంట్ ఉన్నారండి అసలు. సో కొద్దిగా మనకి రాత్రి అయితే ఇమానియల్ గారు కొంచెం నోరు జారారు కదా గుండంకులని, క్లాస్ స్పీకర్ కదండి. ఏదైనా కానీ నేను ఇక్కడ వరకే తీసుకుంటాను, నెత్తి మీద దాకా తీసుకోను అనేసి మాస్ వార్నింగ్ అయితే ఇచ్చాడు కదండి. సో ఇక్కడ వచ్చేసి మన ఈవిడనమాట. ఈవిడ ఏంటోనంటే అసలు ఎంత తేడాగా ఉందో నాకు అర్థం కావట్లేదు. ఏంటి ఆవిడ ప్రాబ్లం ఏంటి అసలు? గ్రూప్ అందరూ ఒకలాగుంటే ఈవిడ ఒక్కతే ఒకలాగుంది అంటే అసలు ఈమె ఏం ఆలోచిస్తుందో నాకు తెలియట్లేదండి. నాకు ఈవిడ చూడగానే నాకు ఆవిడ గుర్తొచ్చిందనమాట, సోనియా ఆకుల గారు. సేమ్ ఇద్దరే ఉన్నారు అసలు. ఈవిడైతే మరి చాలా ఓవర్ యాక్షన్ చేసినట్లుగా, చాలా హైపర్గా ఉన్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్లోకి మధ్యలో వచ్చి దూరిపోతుందండి. ఎందుకో అవి తగ్గించుకుంటే కొంచెం ఒక ఐదారు వారాలు ఉండిద్దేమో అనిపిస్తుంది. ఎందుకంటే సోనియా ఆకుల గారు కూడా ముందులో చాలా ఓవర్ యాక్షన్ చేశారు. ఏంటి అది ఇది పాయింట్ అవుట్ అని. ఇంకోటి మనకి ఒక కంటెస్టెంట్ ఏదో ఏదో ఫుడ్ దగ్గర విషయంలోనే చాలా సీరియస్ అయ్యారండి మనకి. ఎవరు ఆమె ఆకుల గారు. ఎందుకంటే ఏదో ఒక ఫుడ్ కింద పడి తీసుకున్నదే ఏదో చాలా గొడవ చేశారు. సేమ్ ఈవిడ కూడా ఇలానే ఉందండి. నాకెందుకో ఈవిడ కొంచెం చేంజ్ అయితే బాగుండుద్ది అనిపిస్తుంది. ఏదేమైనా కానీ సో ఈరోజు ఎలిమినేషన్స్ ఉంటాయి కాబట్టి అసలు వార్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిద్దంటే ఎలిమినేషన్లో స్టార్ట్ అయిద్దండి. సో ఎలిమినేషన్లో ఏంటంటే వీళ్ళందరూ ఎలా ఉంటారు, ఎవరెవరు బయటకు వస్తారు, వాళ్ళలో ఉన్న విశ్వరూపాలు, వాళ్ళలో ఉన్న సైతాన్లు, వాళ్ళలో ఉన్న కోపాలు మొత్తం వచ్చేది బయటకి ఎప్పుడంటే మనకి దీంట్లోనే కదా, ఎలిమినేషన్స్లో కదా. సో నాకెందుకు ఓవరాల్గా ఈ టూ డేస్లో నాకు ఈమె కొంచెం ఒక ఓవర్గా చేస్తుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ ఒక మాట చెప్తే ఈవిడ ఇంకో మాట చెప్పిద్ది, నేను వెళ్తున్నాను ముందుకి, మీ అందరూ కూడా నన్ను ఫాలో అవ్వండి అన్నట్లుగా చెప్తుంది. ఎందుకు నాకు కొంచెం ఓవర్ థింకింగ్గా అనిపిస్తుంది. అంటే హరీష్ గారు కూడా ఉన్నారు కానీ హరీష్ గారు భాష నా రూటే సపరేటు అన్నట్లుగా ఉన్నారు, కానీ ఈవిడ కొంచెం డిఫరెంట్గా ఉన్నారనమాట. ప్రతి దాంట్లో ఇన్వాల్వింగ్ అవ్వటము, అంతా నాకే కావాలన్నట్లుగా, అంతా నాదే అన్నట్లుగా అయితే ఈవిడ కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది అనేసి అనిపిస్తుంది అనమాట. సో మీలో ఎంతమందికి ఎలా అనిపిస్తుందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఏదేమైనా కానీ అంత మరీ ఎంగ్జైట్మెంట్గా అయితే బిగ్ బాస్ లేదు, బట్ మన తెలుగు వాళ్ళు వచ్చారు, మన తెలుగు షో కాబట్టి అని హ్యాపీనెస్ అయితే ఉంది. కానీ కొద్దిగా డిసప్పాయింట్ ఉంది. ఎందుకంటే ఏదో ఏదో మిస్ అయింది బిగ్ బాస్లో అనేసి నాకు అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి.
ఓకే, హ్యాపీ. ఎందుకంటే మనకి ఎవ్రీ సీజన్ వచ్చింది. ఎందుకంటే మనకి టూ డేసే కదా, బోర్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఎలిమినేషన్స్ ఎక్కడ స్టార్ట్ అవుతాయి, అక్కడ ఉండిద్ది అనమాట ఫైర్. ఫైర్ అనేది మనకి అక్కడ నుంచి స్టార్ట్ అయిద్ది. అక్కడ నుంచి కోపాలు, తిట్టుకోవటాలు, ఒకరినొకరు ఎంచుకోవటాలు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఈమె వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ తోటి వెళ్ళి ఎందుకో కొంచెం ఓవర్ చేస్తుంది. ఈమె ఓవర్ తగ్గించుకుంటే ఒక త్రీ ఫోర్ వారాలు ఉండిద్ది, లేకపోతే బయటకు వచ్చిద్దాం అనిపిస్తుంది. బట్ ఆమె మ్యాచెస్ ఉన్నా కానీ వాళ్ళ ఫాదరు మదరు అంత నమ్మకంతో పంపించినప్పుడు ఈమె ఎందుకు నోరు తగ్గించుకుంటే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే కై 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 అని అరుస్తుంది అనమాట. బట్ అరవాలి, ఓపెన్ అవ్వాలి, కానీ ఎక్కడ ఓపెన్ అవ్వాలో అక్కడ అవ్వాలన్నమాట. బిగ్ బాస్లో మనం ఏంటంటే, కానీ ఈమె ఏంటంటే అంత నాదే అన్నట్టుగా మొత్తం లాగేసుకున్నట్లుగా నాకు అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. అలాగే మీ అందరిలో అందరిలో బిగ్ బాస్లో ఎవరు కంటెస్టెంట్ నచ్చారో కామెంట్స్ తెలపండి. నా ఉద్దేశం.